Welcome to nine K M S news T V. కరీంనగర్లో Congress కార్యకర్తలు డివిజన్ వన్ డివిజన్ టులో ని డోర్ టు డోర్ ప్రచార కార్యక్రమం నిర్వహించారు. కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెల్చాల రాజేందర్ రావు గెలుపు కరీంనగర్ జిల్లా అభివృద్ధికి మలుపు హస్తం గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని తీగల గుట్టపల్లిలోని ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఇందిరమ్మ రాజ్యం రావాలంటే Congress party అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. ఈ కార్యక్రమంలో డిసిసి సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్, వెలిచల రాజేందర్ రావు కూతుర్లు రచన రితిక, Congress కార్యకర్తలు ఎండి హసినా, ఎండి ఆసిఫ్, ఎస్ శిల్పా, సిహెచ్ రామ, ఎండి రజియా, జి లత, are Sandhya, K Padmavati, P Sulochana, MD Munna, yes ఎల్లవా, విక్టరీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మన వద్ద డిసిసి సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్ గారు ఇక్కడ ఒకటో డివిజన్, రెండో డివిజన్ ప్రచార కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చేసిన వచ్చేసినారు. ఇప్పుడు వీరితో మాట్లాడదాం.
आज फर्स्ट एंड सेकंड डिवीजन तीगलगट्टापल्ली के पूरे काम करने वाले अब साथ है और पूरे लेडीज साथ हैं, बहुत ही हार्ड वर्क कर रहे हैं। फर्स्ट और सेकंड डिवीजन तीगलगट्टापल्ली में प्रचार डोर टू डोर हो रहा है। या हम इसको कामयाब बनाएंगे और Congress को भारी मेजॉरिटी से जिताएंगे। देखिए, Congress को जिताना हमारा अव्वलीन फ़र्ज़ है। हमारा वक्त आ गया है, ये मौके को हाथ से नहीं जाना चाहिए। हाथ से अगर चलेगा ये मौका तो फिर हाथ मलते रह जाएंगे बाद में। हम वायदा कर रहे हैं, हम अहद कर रहे हैं, हम सब वायदा कर रहे हैं कि हम Congress को भारी भारी मेजॉरिटी से जिताएंगे और जीत है सो होएंगी Congress की। और ये कैंडिडेट को, हमारे राजेंद्र साहब को बहुत ही भारी मेजॉरिटी से जिताने का वायदा कर रहे हैं।
జై Congress.
बोले हसीन।
ఈరోజు ఒకటో డివిజను రెండో డివిజన్కు సంబంధించి డోర్ టు డోర్ తిరగడానికి వెలిచాల రాజేందర్ రావు గారి కూతుర్లు ఇద్దరు వస్తున్నారు. డోర్ టు డోర్ తిరగడానికి వెళ్తున్నాము మేము. జై Congress.
ఈరోజు ఫస్ట్ డివిజన్ సెకండ్ డివిజన్లో క్యాన్వాసింగ్ కొరకు వెళ్తున్నారు. కాబట్టి ఈ జగపతిరావు మాజీ ఎమ్మెల్యే కొడుకు అభ్యర్థి పార్లమెంట్ పార్లమెంట్ సభ్యుడు రాజేందర్రావు గారికి భారీ మెజారిటీతోని గె గెలిపించాలని చాలా కష్టపడుతున్నాం. కాబట్టి ఎందుకంటే జగపతిరావు గారు నైన్టీన్ ఎయిటీ నైన్లో మన వాటర్ ప్లాంట్లు వాటర్ ట్యాంకులు చేసారు కాబట్టి ఆ నమ్మిక మనకు ఉన్నది. కాబట్టి రాజేందర్రావు గారు కూడా గెలిచిన తర్వాత మన కరీంనగర్లో ఏమేమి పనులు ఉన్నాయో పెండింగ్లో అవన్నీ చేస్తారని మాట ఇచ్చారు. కాబట్టి ఆ నమ్మిక మనకు ఉన్నది. కాబట్టి మన భారీ మెజార్టీతో అందరూ కలిసి మనము గెలిపించాలని కోరుతున్నాం. Asif, Congress vice president.
బీజేపీకి హటావ్ దేశ్కు బచావ్ అనే నినాదంతో సుస్థిర ప్రభుత్వం, జాతీయ సమైక్యత, సమగ్రత సాధించుకోవాలంటే ఒక Congress పార్టీతోనే సాధ్యమవుతుంది. బీజేపీ ప్రభుత్వంలో వారు పది ఏళ్ళు చేసినప్పుడు ఒరగబెట్టింది ఏం లేదు. వాళ్ళు దేశాన్ని అప్పుల పాలు చేసిండ్రు, ప్రైవేటీకరణకు మొగ్గు చూపెడుతుండ్రు. అవి ఇట్లాంటి దేశాన్ని రాజ్యాంగాన్ని మార్చడానికి కూడా ప్రయత్నం చేసి ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఎత్తివేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి సుస్థిర ప్రభుత్వం నెలకొల్పాలంటే ఈ మన రాజేంద్రరావు ఎంపీ అభ్యర్థిగా నిల్చుడబెడితే ఆయన గెలిపించుకుంటే అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. కాబట్టి భారీ మెజార్టీతో గెలిపిస్తామని మేము మనవి చేస్తున్నాం.
జై Congress, జై Congress.